చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. మనం ఎలా కడితే అలా ఉంటుందండి, నిలబడుద్దండి.
నిలబడిద్ది కదా కుర్చీలు కానీ అంత బాగుంటుంది. Super colour combination.
Organza peacock cut work వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు సిల్వర్ టిష్యూ వస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫుల్ జెరీ వీవింగ్ వస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుందండి.
ఓకే,
ఒక కంచి పట్టు శారీ అంత లుక్తో ఉంటుందండి శారీ బ్లౌజు.
మంచి కలర్ కాంబినేషన్. అబ్బా, ఎల్లో బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ అయితే
మంచి రామా గ్రీన్, మంచి ఆ సైడ్ కట్ వర్క్ ఇచ్చి పోట్లు ఇప్పించాను చూడండి. ఆ పోట్లు కూడా చూడండి చాలా దగ్గరగా ఇప్పించానండి.
బ్లౌజ్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంటుంది. అంతా కూడా హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. మధ్యలో కూడా గ్యాప్ లేకుండా పానీ వర్క్ ఇచ్చారు. జరీ బీడ్ వర్క్, అలాగే స్టోన్ వర్క్.
మంచి లీవ్స్ వచ్చేసి ఆ శారీ అంతా అలాగే వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడండి చాలా గ్రాండ్గా ఉంటుందండి, ఒక బనారసి బ్లౌజ్ లా ఉంటుందండి. హ్యాండ్ కూడా కట్ వర్క్ ఇప్పించాను చూడండి.
చినాన్ మీద అజంతా ప్రింట్ అండ్ దాని మీద మనకి ఇదంతా కూడా సీక్వెన్స్ బూటీస్ వచ్చాయి. దీనికి సెట్ చేసిన బ్లౌజ్ కూడా అంతే అవసరం ఉందండి. చాలా చాలా బాగుంది. సో ఇదేంటంటే మనకి ఈ విధంగా పీకాక్ డిజైన్ మొత్తం మధ్యలో కూడా పానీ వర్క్ అది వచ్చి చాలా హెవీగా ఉంది.
పీకాక్.
వేసుకుంటే కూడా గ్రాండ్ లుక్ ఉందండి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో Kaluva designs నుంచి శ్రావణ మాసం స్పెషల్ డిజైనర్ శారీస్ అండి. అంటే పెళ్ళిళ్ళు కట్టుకునే హెవీ మగ్గం వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. చాలా న్యూ ప్యాటర్న్ బ్లౌజెస్ తోటి అదిరిపోయే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ కలెక్షన్స్ని తీసుకొచ్చామండి. ఈసారి నెక్ ప్యాటర్న్స్ కూడా చాలా న్యూ వెరైటీస్ యాడ్ అయ్యాయి. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kaluva designs నుంచి మీకు చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను కదా. సో అగైన్ ఈ వీడియోలో కూడా మీకు మంచి మంచి వెరైటీస్ అండి, కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా లేటెస్ట్ లైట్ వెయిట్స్తో భలే ఉన్నాయి ఈ సారీ చూడండి. అన్నీ కూడా 1700 1800 రేంజ్లో మీకు 70% చూపించాము. లుక్ వైజ్ చాలా బాగున్నాయి, గ్రాండ్గా ఉన్నాయి. కట్టుకుంటే కూడా ఒక 5-6 వేల చీరలాగా కనిపించే వెరైటీస్ ఎక్కువగా పెట్టామండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసాము. మీకు పక్కన పిక్చర్స్ కూడా డిస్ప్లే అవుతాయి. వాటిలో ఏదైనా కలర్స్ వేరే కలర్స్ ఉంటే మేము చూపిస్తామండి. శారీ అదే డిజైన్లో ఉంటుంది, కలర్ మాత్రం మారుతుంది. మీకు కావాల్సిన కలర్ని టిక్ మార్క్ చేసేసి మేడంకి పంపించి ప్రీపేమెంట్ చేస్తే వరల్డ్ వైడ్ షిప్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ ఉంటుందండి. సో ఈ చీరలన్నీ కూడా రెడీ టు వేర్ చీరలు, అంటే మనకి ఫాల్ పీకో ఎవ్రీథింగ్ స్టిచ్ అయిపోయి ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి అప్ టు XXL దాకా అడ్జస్ట్ చేసుకునే విధంగా ఉంటాయండి. మీరు శారీ మీకు రిసీవ్ అయిన తర్వాత తప్పనిసరిగా అన్బాక్సింగ్ ఓపెనింగ్ వీడియో అనేది మస్ట్ అండ్ should చేసుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది అనిపించినా కూడా ఆ ప్రూఫ్ తోటి మనం ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కలెక్షన్స్ చూస్తూ మాట్లాడదాం. సో Kaluva డిజైన్స్లో ఈరోజు అన్నీ కూడా మనకి మగ్గం వర్క్ శారీస్ కూడా ఉన్నాయి, మగ్గం వర్క్ బ్లౌజెస్ వచ్చిన హెవీ బ్రైడల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మనకి కొంచెం ఫ్యాన్సీ లుక్ తోటి స్టైలిష్గా ఉండే శారీస్ కూడా ఉన్నాయండి. సో ఫస్ట్ మనం పట్టు స్టైల్ శారీతో స్టార్ట్ చేద్దాము. హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. మనకి ఇది వచ్చేసి పోచంపల్లి వీవింగ్ స్టైల్ వస్తుందండి. ఇలా బిగ్ బార్డర్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంటుంది. కొంచెం సెల్ఫ్ స్టైల్ వస్తుంది. అంతా కూడా హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. మధ్యలో కూడా గ్యాప్ లేకుండా పానీ వర్క్ ఇచ్చారు.
జరీ బీడ్ వర్క్ అలాగే స్టోన్ వర్క్ ఇలా డిజైనర్ టాజిల్స్ తోటి సెట్ చేశారు. స్లీవ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చాయండి. ఎల్బో స్లీవ్స్ హెవీగా ఉంటుంది వర్క్ అనేది. ఫ్రంట్ వచ్చేసి ఇలా, ఫ్రంట్ కూడా మనకి ఈ విధంగా షోల్డర్ దగ్గర కూడా బ్రాడ్గా ఇచ్చారు. ప్రిన్సెస్ కట్ ఉంటుంది. మనకి అప్ టు XXL దాకా ఈజీగా వీటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రాపర్ ఇంటర్లాక్స్ ఉంటాయండి. బ్యాక్ నెక్ మ్యామ్, దీని ప్రైస్ ఎలా ఉంది
4500 అండి. ఆ నెక్ వర్క్ కూడా అంతా పల్లకి అలా ఆ స్టైల్లో వస్తుందండి. రొటీన్గా కాకుండా డిఫరెంట్గా బాగుంటుందండి.
ఇక్కడ? Okay
4500లో వస్తుందండి ఆ శారీ.
okay ma'am, shipping additional.
shipping అడిషనల్గా ఉంటుందండి.
So something అలాంటి చీరకే అంత హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ కాకుండా కొంచెం సింపుల్గా ఇచ్చారు. శారీ మీరు చూస్తున్నారు కదా, బిగ్ బార్డర్ తోటి వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. మజంతా పింక్లో ఒకలాంటి కుంకుమ రంగు ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. అండ్ నీట్గా ఉంటుందండి ఫిట్టింగ్, ఫినిషింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంటుంది. మనం ఎలా అయితే షోరూమ్కి వెళ్ళి ఒక పెద్ద బొటిక్కి వెళ్ళి స్టిచ్ చేయించుకుంటామో అంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. అంతా కూడా బీడ్ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చారు. దీనికి కూడా డిజైనర్ టాజల్స్ ఇచ్చారండి. ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా
అలాగేనండి మాది రీల్ కూడా మాది బోటిక్ అండి. నాది వచ్చేసి స్ట్రీట్ నెంబర్ 8 హబ్సిగూడలో మాది పెద్ద బోటిక్ అండి. మా బోటిక్ కూడాను హరిత మేడం ఉన్నారు కదా, తను వచ్చి ఓపెన్ చేశారండి. నాది actual Haritha madam open చేశారండి.
serial actress Haritha madam.
సో 20 years experience అండి నాకు.
ఓకే, గ్రేట్ అండి. సో నెక్స్ట్ శారీ మనకి ఇందాక చూసిన ఫార్మాట్లోనే ఇది పింక్ అండ్ కొంచెం బ్లూయిష్ కలర్, పర్పుల్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చిందండి. అండ్ దీనికి వచ్చేసి ఇది స్టిచ్ చేసి ఇస్తారమ్మా?
అది స్టిచ్ చేసి ఇస్తానండి.
సో ఇంకా వర్క్ కాలేదు కాబట్టి మనకి ఇలా ఇస్తున్నారు. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా చాలా హెవీ వర్క్ ఉందండి. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ మ్యామ్?
ఇది వచ్చేసి మనకు 3500లో వస్తుందండి. ఇందాకటి శారీ ప్రీవియస్ నేను మర్చిపోయి అది 3000లో వస్తుంది. అది స్మాల్ వర్క్ అండి, సింపుల్ వర్క్.
సో
ఈ శారీ 3000లో వస్తుందండి.
ఇందాక 3500 అన్నాం కదా, 3000. ఇది వచ్చేసి 35.
35 అండి
ఓకే, సో దీన్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసి ఇస్తారు మీకు, రెడీ అయ్యి వస్తుంది.
వస్తాయి. పీకో ఫాల్ అన్నీ రెడీ వస్తుందండి.
ఓకే, సో పోచంపల్లి శారీనే ఇంకొకటి అండి, ఇలా బిగ్ బార్డర్ తోటి.
ఇది కూడా అంతా ఇక్కత్ ప్రింట్ వస్తుందండి. శారీ చాలా బాగుంటుంది, కలర్ కానీ.
సో దీనికి వచ్చిన స్లీవ్స్ అండి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ ఇలా, ఇది కంప్లీట్గా స్టిచ్ అయ్యేసి వస్తుంది. ఇది కూడా 35.
35.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి కంచిపట్టు స్టైల్ చీరలు.
అవి కంచిపట్టు శారీనండి. అవి జస్ట్ లైట్గా అసలు మనకు మిక్స్ అయి ఉంటుంది.
ఓకే
మంచి ప్యూర్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. మనం ఎలా కడితే అలాగే ఉంటాయండి.
ఓకే, అంటే చూడడానికి కూడా ఇది టిష్యూ కాస్ట్లీ పట్టు చీరలాగా లుక్ ఉంది,
టిష్యూ వచ్చిందండి, శారీ అంతా కూడా టిష్యూ వస్తుందండి. మంచి శారీ అండి.
బాగుంది.
మీకు ఆ శారీలో బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ నేను స్పేర్గా మీకు మంచి హెవీ మగ్గం బ్లౌజ్ వచ్చాను చూడండి.
ఓకే, ఇవన్నీ కూడా మీకు స్టిచ్ చేసి ఇస్తారు. ఈ బ్లౌజ్ మాత్రం మీకు శారీతో పాటు వచ్చేస్తుంది, మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అండి.
ఇస్తానండి.
Contrast. So mom and daughter అలా కూడా వాడుకోవచ్చు. శారీ మాత్రం రియల్లీ చాలా బాగుందండి. ఇలా మంచి పింక్ షేడ్ వస్తుంది అండ్ కాపర్ షేడ్ ఉంది, అలాగే టిష్యూ కూడా ఉంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి, ఇది మీకు స్టిచ్ చేసి పంపిస్తారు. ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు కాబట్టి నేను ఇక్కడ మీకు ఇలా చూపించేస్తున్నాను. బ్యాక్ నెక్ ఇలా వచ్చింది ఫ్రంట్ నెక్ కూడా మనకి ఇలాగా ఒక చక్రం స్టైల్లో కొత్తగా వచ్చిన మగ్గం డిజైన్ అని చెప్పొచ్చు. దీని ప్రైస్ మ్యామ్
ఇది 5300 వస్తుందండి.
5300.
300లో వస్తుందండి.
కంప్లీట్గా స్టిచ్ చేసి మీకు డిజైనర్ టాజల్ ఇచ్చి పంపిస్తారండి. నెక్స్ట్ దీనికైతే ఈ కలర్కి స్టిచ్ చేసిన బ్లౌజ్ ఉంది, ఒకసారి చూపిస్తాను. అదే స్టైల్ శారీని. సో బ్లౌజ్ ఇందాక దానికి కూడా స్టిచ్ చేస్తే మనకి ఈ విధంగా లుక్ అనేది వస్తుందండి. సో దీనికైతే ఇంకా సూపర్ ఉంది బ్లౌజు. సో ఇక్కడ కూడా చూడొచ్చండి, శారీలో ఉండే ఆ పర్పుల్ షేడ్ని ఇక్కడ బీడ్స్ లోపల పెట్టించారు. ఎల్బో స్లీవ్స్ ఇలా మనకి హ్యాంగింగ్స్ వస్తూ చాలా బాగుంది. టాజిల్స్ కూడా ఇలాంటి డిజైనర్ టాజిల్స్ ఇస్తారండి.
మంచి హెవీ ట్యాజిల్స్ వస్తాయండి.
ఫ్రంట్ కూడా మనకి నెక్కి ఈ విధంగా వర్క్ వచ్చింది. దీని ప్రైస్ మ్యామ్
5500 అండి.
5500 అండి.
500.
ఓకే,
ప్యూర్ పట్టు అండి ఇవి శారీస్ వచ్చేసి అన్నీ కూడా అవి
కొంచెం మిక్స్ ఉంటుంది. సో అదర్వైజ్ చాలా బాగుంది.
కొంచెం అంతే, జస్ట్ మైన్యూట్.
సో నెక్స్ట్ ఇదేంటిది మ్యామ్?
సేమ్ అందులోనే ఇది ఒకటి క్రీముకు పింక్ వస్తుందండి, బాగా మంచి పింక్ వస్తుందండి.
ఓకే, సో బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ మనకి చాలా హెవియర్ బ్లౌజే ఇచ్చారండి.
ఫుల్ హెవీగా పేరప్ చేస్తానండి బ్లౌజెస్.
ఓకే, సో ఇలా డిజైనర్ టాజిల్స్, ఇలా లుక్ చూసారా, ఇప్పుడు మీకు ఇంకా నీట్గా అర్థమవుతుంది. కలర్ కాంబినేషన్ రియలీ సూపర్ ఉంది. వెడ్డింగ్ సీజన్లో ఏదైనా పెద్ద ఈవెంట్కి కూడా కట్టుకోవచ్చు. ఈ బ్లౌజెస్ ఆబ్వియస్లీ మనం చాలా రకాల చీరలకి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. అండ్ ఇలా elbow sleeves,
అండ్ మొత్తం కట్ వర్క్ వస్తుంది చూడండి, కింద చాలా గ్రాండ్గా ఉంటుందండి. కట్ వర్క్ వచ్చింది చూడండి.
yeah, front and back మనకి హెవీ వర్క్ వచ్చింది. ఈవెన్ ఫ్రంట్ షోల్డర్ కూడా వర్క్ వచ్చిందండి. సో దీని ప్రైస్ మ్యామ్?
5500 అండి.
Okay ma'am. ఇప్పుడు ఎవర్ ట్రెండింగ్ చీరలండి, పైతానీ శారీసా మ్యామ్?
పైతానీ శారీస్ అండి.
ఓకే,
ఎన్ని వెరైటీస్ అసలు, ఎన్ని పెట్టినా ఇలా బుక్ అయిపోతున్నాయండి శారీస్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి నాకు ఆ శారీస్కి.
సో ఇది సో ఒక్కోసారి ఒక్కోలాంటి బ్లౌజ్ ఇస్తారు.
మర్చిపోయానండి, శారీస్ అందులో చాలా ఉన్నాయి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ వస్తుందండి. సేమ్ అన్ని హెవీ మగ్గం వర్క్లు ఉన్నాయి. ఒక్కో వర్క్ వచ్చేసి ఒక బ్లౌజ్ వచ్చేసి ఒక్కో వర్క్ వస్తుందండి.
సో ఇదేంటంటే మనకి ఈ విధంగా యా పీకాక్ డిజైన్ మొత్తం మధ్యలో కూడా పానీ వర్క్ అది వచ్చి చాలా హెవీగా ఉంది.
పీకాక్
తీసుకుంటే కూడా గ్రాండ్ లుక్ ఉందండి. సో దీని ప్రైస్ మ్యామ్?
3900 అండి.
ఈ శారీ మాత్రం సూపర్ డూపర్ హిట్ అండి. ఒక క్లయింట్ వచ్చేసి ఇది దీనికే మనకి ఈ విధంగా ఇప్పుడు ఇలా కట్ వర్క్ లేసెస్ అటాచ్ చేసుకోవడం బాగా ట్రెండ్ కదండి. ఇలా వేసేసరికి ఇంకా గ్రాండ్గా అయిపోయింది. ఇలా కావాలంటే కూడా వేపించుకోవచ్చు. వీటిల్లో అయితే మీకు చాలా శారీస్ ఉన్నాయి. ఒకవేళ రెడ్ బ్లౌజ్ వద్దు అంటే గ్రీన్ మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా మీకు ఇస్తారు.
పేరప్ చేస్తాను, కానీ ఆ లేస్కి అడిషనల్గా ఛార్జెస్ ఉంటాయండి.
ఎంత ఉంటుంది మ్యామ్?
ఆ లేస్కి వచ్చేసి 700 పడుతుందండి. స్టిచ్చింగ్ అయితేనేం లేస్ కాస్ట్ అయితేనేమో 700 అవుతుందండి ఎక్స్ట్రా కావాలనుకుంటే.
700. సో మొత్తం దీనికి ఏంటంటే ఫ్యాబ్రిక్ వేసి నీట్గా చేయాలండి, చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో ఇది చేయించుకున్నారు, మీకు అది చూపించామండి.
అది ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారండి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో అండ్
మెరూన్ కుప్పడం శారీ అండి, కుప్పడం సిల్క్ అండి.
ఓకే
చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. మనం ఎలా కడితే అలా ఉంటుందండి, నిలబడుద్దండి.
నిలబడిద్ది కదా కుర్చీలు కానీ అంత బాగుంటుంది. Super colour combination. So ఎల్లోకి మంచి బ్రైట్ కలరు, ఫొటోస్లో కూడా చాలా బాగా వచ్చిందండి. హల్దీస్కి వాడచ్చు, వేరే అదర్ ఈవెంట్స్కి కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ బ్రైట్ కలర్ కాబట్టి ఎనీ ఈవెంట్ కట్టినా లైక్ హల్దీస్కే కాకుండా వేరే వాటికి కూడా చక్కగా యూజ్ చేయొచ్చు. ఇదంతా కూడా హెవీ మగ్గం వర్క్. మనకి ఈ విధంగా టాజిల్స్ వచ్చాయి. ఎల్బో స్లీవ్స్ అండి. స్లీవ్స్ కూడా చాలా హెవీ వర్క్ వచ్చింది.
మంచి పీకాక్ వచ్చింది చూడండి స్లీవ్కి బాగా మంచి పీకాక్.
సో దీని ప్రైస్ మ్యామ్?
3500 అండి.
సో ఇందులో అదర్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా 2 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక కలర్ అండి. దీనికి వచ్చేసి సింపుల్ మగ్గం.
సింపుల్ వర్క్ అండి.
ఇదైతే ఎంత మ్యామ్?
అదైతే 3000లో వస్తుందండి, విత్ స్టిచ్చింగ్ అయ్యి వస్తుంది, 3000లో వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకి dual shade sari with green border, green మగ్గం వర్క్ వచ్చింది. దీని ప్రైస్ మ్యామ్?
ఇదైతే 3500లో వస్తుందండి. ఇది హెవీ వర్క్ వస్తుంది, 3500లో వస్తుందండి.
చాలా బాగుంటుందండి. ఈ మగ్గం వర్క్ కూడా బాగుంటుంది క్లాసీగా. సో ఇవన్నీ ప్రజెంట్ ఇప్పుడు ఈ చీరలో ఉన్న అదర్ వెరైటీస్ అనమాట.
ఇప్పుడు అలాగే అండి, ఇప్పుడు ఇవి 3 శారీస్ చూపెట్టాను కదా కుప్పడంలో, అందులో వచ్చేసి ఒక శారీకి మాత్రం పిక్ యాడ్ చేస్తాను, ఎందుకంటే మిగతా 2 శారీస్ కూడా అదే స్టైల్ కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు
యా, అప్పుడు డిజైన్ చూసేసుకోండి. మీకు ఇంకేదైనా క్లోజర్ ఫోటో కావాలంటే మేడం వాట్సాప్లో అయినా ఇవ్వగలరు.
ఒక పిక్ మాత్రం అవైలబుల్ ఉంటుంది, పంపిస్తానండి.
సో నెక్స్ట్ ఫ్యాన్సీ వెరైటీస్ అమ్మా.
ఫ్యాన్సీ వెరైటీ అండి.
ఓకే, సో ఫ్యాన్సీలో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. నేనైతే ఫస్ట్ మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న అజంతా ప్రింట్స్ శారీస్ తోటి స్టార్ట్ చేస్తున్నానండి. ఫుల్ ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్ అనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ప్రింట్స్ తోటి ఇప్పుడు మనకు ఒకప్పుడు కలంకారీ ప్రింట్స్ ఎంత క్రేజ్ ఉన్నిందో అంతకు మించిన క్రేజ్ ఇప్పుడు వీటికి తయారైంది. అండ్ మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చాయి. సో ఇది వచ్చేసి చినానా మ్యామ్, మెటీరియల్ ఏంటిది మ్యామ్?
చినాన్ అండి, అది చినాన్ ఫ్యాబ్రిక్.
సో చినాన్ మీద అజంతా ప్రింట్ అండ్ దాని మీద మనకి ఇదంతా కూడా సీక్వెన్స్ బూటీస్ వచ్చాయి. దీనికి సెట్ చేసిన బ్లౌజ్ కూడా అంతే అవసరం ఉందండి. చాలా చాలా బాగుంది. రాబోయే సీజన్లో చాలా వాటికి వాడచ్చు ఈ బ్లౌజ్ని. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. జార్జెట్ మెటీరియల్ మీద సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. మొత్తం మనకి ఆల్ ఓవర్ కట్ వర్క్ ఇచ్చారు. మీరు క్లోజర్గా చూస్తే మొత్తం కూడా కట్ వర్క్ నీట్గా అర్థమవుతుంది. తులిప్ సైడ్ బడ్స్ ఇచ్చారండి. ఎల్బో స్లీవ్స్ ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చేసారు. చాలా నీట్గా ఉంది కట్ వర్క్ కూడా. ఫ్రంట్ కూడా మనకి ఈ పార్ట్ వరకు కట్ వర్క్ ఇచ్చారు. సో దీని ప్రైస్ మ్యామ్?
2400 అండి.
బాగా ట్రెండీ చీరండి, సూపర్ ట్రెండీ, చాలా బాగుంది. ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే వరల్డ్ వైడ్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. సో నీట్గా అర్థమవుతుంది కదా మీకు కట్ వర్క్. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇదే వస్తుంది. ఈ కలర్ కూడా మంచి ఆనియన్ లైట్ పింక్ కలర్ వస్తుంది కదా, ఫాష్ ఇంగ్లీష్ కలర్ అండి.
దీంట్లో సంబంధించిన పింక్స్ నేను పిక్స్ వచ్చేసి నేను మా పేజ్లో షేర్ చేస్తానండి. ఇంకా పర్పుల్ అవి ఉన్నాయండి ఇన్స్టాగ్రామ్ మా పేజ్లో, అక్కడ ఇంకా అదర్ కలర్స్ కావాలన్నా చెక్ చేయొచ్చండి.
ఓకే, చెక్ చేయొచ్చు. ఓకే, సో ఇది ఇంకొక, ఇది ప్లెయిన్ శారీకి రఫుల్ ఇచ్చారు.
రఫుల్ శారీ అండి, షిఫాన్.
అలాంటి బ్లౌజే దీనికి సెట్ చేశారు. సో రఫుల్ శారీస్ కూడా స్టైలిష్ ఉంటాయి. దీని ప్రైస్ మ్యామ్?
2300 అండి.
2300. సో ఇదేంటంటే మనకి shibori georgette tie and dye prints, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుందండి. దీనికి వచ్చేసి ఈ విధంగా మనకి సెమీ సిల్క్ ఉంటుంది కదా, సెమీ రా సిల్క్ లాంటి మెటీరియల్, సిల్వర్ బూటీస్తో సిల్వర్ పైపింగ్తో ఇలాంటి బౌ క్రియేట్ చేశారు. అండ్ ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి కట్ వర్క్ స్టైల్ పెట్టారు. ఎల్బో స్లీవ్స్ ఫ్రంట్ ఇలా High coat pattern, attached hip belt వస్తుంది. దీని ప్రైస్ మ్యామ్?
2600 అండి.
2600.
600.
సో ఓకే, ఇది ఇంకొక మనకి డ్యూయల్ షేడ్లో ఆర్గాన్జా మెటీరియల్తో వచ్చిందండి. Yellow and Rani pink colour combination. And ఇది వచ్చేసి మనకి designer boutique style fabric. So బాగుంటుంది. కట్ వర్క్ ఇచ్చారు, ఇలా డబల్ కప్స్ ఇచ్చేసారనమాట తులిప్స్ కింద. అండ్ ఎల్బో స్లీవ్స్ ఫ్రంట్ ఇలా వస్తుంది. ఇక్కడ కూడా హాఫ్ కట్ వర్క్ ఇచ్చి హాఫ్ పైపింగ్ ఇచ్చారు. Price ma'am?
2400 అండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. ఇది చినాన్ స్టైల్ మెటీరియల్.
చిన్నానండి.
ఇదంతా కూడా మనకి శారీ అంతా కూడా ఇలాంటి వర్క్ వచ్చిందండి, thread work, sequence work. So pink colour, baby pink colour lace attach చేసి ఆ బ్లౌజ్ని సెట్ చేశారు. ఇదంతా కూడా టాజిల్స్ ఇచ్చారు, సిల్వర్ పైపింగ్ ఇచ్చేసారు, ఎల్బో స్లీవ్స్, ఫిష్ కట్, ఇక్కడ కూడా హ్యాంగ్స్ వస్తాయి, ప్రిన్సెస్ కట్ వస్తుందండి బ్లౌజ్. దీని ప్రైస్ మ్యామ్?
2500 అండి.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి శారీ, బనారసి ఫ్యాన్సీ చీర. ఇలా బిగ్ బోర్డర్ తోటి చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. ఇలా బటర్ఫ్లై అండ్ ఫ్లోరల్ డిజైన్ లాగా వీవింగ్లోనే వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ బ్యాక్ నెక్ ఈ ప్యాటర్న్లో వస్తుంది. ఫ్రంట్ నెక్ అటాచ్డ్ హైకోర్ట్ ప్యాటర్న్లో హిప్ బెల్ట్ అనేది ఇచ్చారు విత్ టాజిల్స్. స్లీవ్స్ కూడా puffy sleeves. Price ma'am?
1900 అండి.
ఓకే. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సెమీ వెంకటగిరి చీరల్లో ఇలా మంచి షేడ్ అండి, పింక్ అండ్ పర్పుల్ షేడ్.
వెంకటగిరి అండి.
దానికి సిల్వర్ టిష్యూ మెటీరియల్ తోటి బ్లౌజ్ తీసుకున్నారు. మొత్తం కూడా హెవీ స్టోన్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసి స్లీవ్స్ కూడా స్టోన్ వర్క్, బీడ్ వర్క్ ఉంది. దీని ప్రైస్ ఎలా ఉంటుందో?
2900 అండి.
2900. ఓకే. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా సూపర్ ఉంది ఇది. మంచి డీప్ వైనిష్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. ఎవరు కట్టుకున్నా బాగుంటుంది, అన్ని కలర్ కాంప్లెక్షన్స్ వాళ్ళకి. సింపుల్గా ఇలా కట్ వర్క్ ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే.
నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి మొత్తం కూడా.
Yeah, elbow sleeves and front neck ఇలా వచ్చేస్తుందండి.
Blouse
ఒక వైపునేమో చిన్న బార్డర్ ఇంత, ఇంకొక వైపున పెద్ద బార్డర్. కలర్ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ మా 1700.
1700 అండి.
మనకి ఇదే చీరలో ఈ కలర్స్ కూడా ఉన్నాయండి. దీనికి కూడా బ్లౌజ్ అదే మోడల్లో స్టిచ్ చేసి ఇస్తారు.
అదే మోడల్ వస్తుందండి, 1700లో వస్తుందండి.
సో ఇలా
ఇది కూడా అదే సేమ్ బ్లౌజ్ రెడ్ వస్తుంది, 1700లో వస్తుందండి బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ కలర్లో బ్లౌజ్. సో దీనికి అగైన్ కుట్టి పెట్టారండి.
ఇది దానికి వచ్చేసి బాటిల్ గ్రీన్కు మెజంతా పింక్ అండ్ జాముని కలర్ అండి. అది కూడా అంతే 1700లో వస్తుందండి.
నెక్స్ట్ ఇది కూడా మనకి 1700 ప్రైస్ రేంజ్లోనే అదే ప్యాటర్న్ స్టిచ్చింగ్లో ఇచ్చారండి. కట్ వర్క్ చూడండి, చాలా నీట్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చేసి మనకి సెట్ చేసి ఇస్తారు. సో ఇది కూడా 1700 రేంజ్లోనే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆర్గాన్జా మెటీరియల్ అండి. ఇదంతా కూడా
ఇవి కూడా అండి ఎన్ని శారీస్ బుక్ అయినాయండి. చాలా మంచి శారీ అండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఓకే,
ఇది 2700లో వస్తుందండి sari. Organza peacock cut work వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు సిల్వర్ టిష్యూ వస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆ బ్లౌజ్ని మళ్ళీ మనం వేరే శారీస్ కూడా చాలా శారీస్కి పేరప్ చేసుకోవచ్చు.
లైట్ వెయిట్ కూడా చాలా.
2700 అండి.
Okay ma'am.
ఇవి గ్యాప్ బార్డర్ శారీస్ అండి.
ఓకే,
గ్యాప్ బార్డర్ శారీస్ మనకు శారీ అంతా కూడా లెహరియా లైన్స్ లెక్క ఫుల్ జెరీ వీవింగ్ వస్తుందండి.
Okay
చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఒక కంచి పట్టు శారీ అంత లుక్తో ఉంటుందండి శారీ బ్లౌజు.
okay
2700 అండి sari blouse.
okay ma'am. So next వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ శారీ. సో అదే ప్యాటర్నే కదా మ్యామ్?
ఇది కూడా ఇది లెహరియా లైన్స్, ఇది కొంచెం సెమీ పట్టు అండి, అది కొంచెం ఫ్యాన్సీలా ఉంటుంది. ఇది 1700 వస్తుందండి.
దీనికి కూడా మంచి ప్యాటర్న్ బ్లౌజ్ ఇచ్చారు.
ప్యాటర్న్ దీనికి అంతా డ్రాప్ స్టైల్లో బ్యాక్ నెక్ వస్తుందండి.
నీట్గా ఉంది చూడండి స్టిచ్చింగ్ అది. సో ఇది కూడా 1700 విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి.
1700.
ఇలా డిజైనర్ బ్లౌజ్తో
ఇది చాలా, ఈ శారీ కూడా బాగుంటుంది చూడండి. ఇది చాలా
కలర్ కాంబినేషన్ బాగుంటుంది. లైట్ వెయిట్ ఉన్నాయి ఈ చీరలన్నీ. ఎల్బో స్లీవ్స్, ప్రిన్సెస్ కట్, ఇంకన్నిటికీ ఇదే మోడల్ వచ్చింది.
1700 అండి ప్రైస్.
1700. ఇది మ్యామ్
ఇది అసలు ఎంతమంది అడిగారండి, ఒక 100 పీపుల్స్ ఇంకా నాకు ఇట్లా వెయిటింగ్లో ఉన్నారండి ఆ శారీకి. ఇప్పుడు కూడా నాకు ఒక జస్ట్ 5 శారీస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. కావాలన్న వాళ్ళు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. జస్ట్ 5 శారీస్ మాత్రమే స్టాక్ ఉందండి. అది ప్రైస్ 2000 అండి.
ప్రైస్ మ్యామ్? ఓకే, పఫీ స్లీవ్స్ తోటి ఇలా వచ్చింది. దీనికి ఫ్రంట్ కూడా మనకి ఇలా high coat style attached belt వస్తుంది కదా, కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుందండి.
చిల్లీ షిఫాన్ శారీ లైట్ వెయిట్లో చాలా బాగుంటుందండి,
ఓకే, సో Kaluva designs కొనుక్కొని వేర్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ కామెంట్ చేయండి. సో that ఆ కామెంట్స్ అనేది ఇంకా చాలామంది కొనాలి అనుకునే వారికి యూజ్ అవుతుంది.
ప్లస్ అవుతుందండి.
ఓకే, జార్జెట్ మెటీరియల్కి ఇదే కలర్తో మనకి ఇలా సీక్వెన్స్ లేయర్స్ అటాచ్ చేశారు. డిజైనర్ బ్లౌజ్ సెట్ చేశారు. చెప్పండి మ్యామ్.
ఈ శారీ వచ్చేసి మనకు జార్జెట్ అండి. అది షిఫాన్ వచ్చేసి మగ్గం వరకు
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, గోల్డెన్ లేస్ ఇలా పైపింగ్ ఇచ్చారు.
గోల్డ్ వర్క్ వస్తుందండి, వీవింగ్లోనే వస్తుంది, జెరీ వర్క్ వస్తుంది. ఆ ట్యాజ్లు కూడా చాలా హెవీగా ఇచ్చామండి.
ఓకే, బాగుంటుంది వేసుకున్నప్పుడు.
ఆ బ్లౌజ్
ఎల్బో స్లీవ్స్ ఇలా చూడండి, ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుందండి. మనకి మనం స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుంది. ప్రైస్ మ్యామ్?
1800 అండి.
సో నెక్స్ట్ ఇందాక చూసిన ప్యాటర్న్లోనే ఇవి మనకు కొంచెం పెద్ద బార్డర్తో వచ్చిందండి. హెవీ వీవ్డ్ ఫ్యాబ్రికే. ఇలా స్లీవ్స్ వచ్చి మనకి ఇదంతా కూడా కట్ వర్క్తో స్టిచ్ చేశారు. అండ్ ఎల్బో స్లీవ్స్ ఫ్రంట్ కూడా మనకి ఇలాగా హెవీగా వచ్చింది. దీని ప్రైస్ మా?
1700 అండి. బాగా మొత్తం అది బనారస్ బ్లౌజ్లా ఉంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకంతా రుద్రాక్ష బుటీ స్టైల్లో వచ్చింది చూడండి.
సాఫ్ట్ మెటీరియల్, ఎక్కడ గుచ్చుకోవట్లేదు, రోజంతా వేర్ చేసుకోవచ్చండి.
సాఫ్ట్ మెటీరియల్, అసలు హాయిగా ఉంటుందండి కట్టుకుంటే. 1700 అండి.
ఓన్లీ 1700, చాలా reasonable price with ready to wear sari కదా.
వేర్
ఫాల్ పీకో ఎవ్రీథింగ్ అయిపోయి ఉంటుంది శారీకి. బ్లౌజ్ కూడా కంప్లీట్ స్టిచ్డ్ ఉంటుంది. మనకు కావాల్సిన సైజులో ఒక అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వచ్చిందండి. ఇది కూడా అంతే హెవీ కట్ వర్క్. శారీ మాత్రం సూపర్ ఉంది. రెగ్యులర్ కలర్ కాంబినేషన్ కాదు, డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఇక్కడ కూడా రుద్రాక్ష బుటీస్, ప్యారెట్స్, పీకాక్స్ వచ్చాయి. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్, నీట్ ఫినిషింగ్తో ఉంది. సో దీని ప్రైస్ మ్యామ్?
1700 అండి.
1700 రూపీస్ ఓన్లీ అండి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. సో ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి, వన్ బై వన్ చూస్తున్నాము. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి.
ఇదైతే ఇంకా చాలా బాగుంటుందండి. మంచి పింక్ రాయల్ బ్లూ అండి, బ్రైట్ కాంబినేషన్ అండి.
రాయల్ బ్లూ పింక్ రెండు కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్.
ఎవర్ గ్రీన్, మంచి హైలైట్ కలర్స్ అండి అవి.
1700.
1700 అండి.
ఓకే, నైస్ అండి. స్టిచ్చింగ్ కూడా మీకు అంతే పర్ఫెక్ట్ ఉంటుందండి.
ఒక
ఈ విధంగా కట్ వర్క్ పెట్టి
బ్లౌజ్ స్టిచ్ చేస్తేనే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను. లోపల దానికి పేపర్ స్టిప్ పెట్టి చేయాలండి.
చేస్తారు.
ఆ కట్ వర్క్ అంతా కూడా మంచి అది
నీట్గా ఇలా ఐరన్ చేసి మీకు ఇవ్వాలంటే చాలా తీసుకుంటారు.
టైం టేకింగ్ చాలా వరకు అండి.
ఓకే, గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది.
ఇది గ్యాప్ బార్డర్తో వచ్చిందండి.
ఓకే, దీని ప్రైస్ మ్యామ్?
ఇది వచ్చేసి 2700 పడుతుందండి. శారీ మొత్తం ఆ లెహరియా లైన్స్ జెరీ వీవింగ్తో వస్తుందండి.
వీటిలో క్వాలిటీస్ ఉంటాయి కదా మనకి, చీర క్వాలిటీని బట్టి.
మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అండి శారీ. ఆ బ్లౌజ్ చూస్తే మనకు అర్థమవుతుందండి శారీ క్వాలిటీ ఏమిటి అనేది.
లైట్ వెయిట్ ఉంది, కంఫర్ట్గా ఉంది, మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. సో 700.
2700.
ఇది కూడా అదే రేంజ్ అమ్మా?
అవి కూడా అదే రేంజ్ అండి,
ఓకే, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ నప్పే కలర్ అండి, చాలా బాగుంది చూడండి. బ్యాక్ ఎంత నీట్గా వచ్చిందో ఆ కట్ వర్క్ అది. సో దీని ప్రైస్ మా
2700 అండి.
2700. కలర్ కాంబినేషన్ బాగుందండి. And wow, new pattern blouse వచ్చింది. సో ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అబ్బా, ఎల్లో బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ అయితే
మంచి రామా గ్రీన్, మంచి ఆ సైడ్ కట్ వర్క్ ఇచ్చి పోట్లు ఇప్పించాను చూడండి. ఆ పోట్లు కూడా చూడండి చాలా దగ్గరగా ఇప్పించానండి.
ఓకే, ఇలా కూడా నీట్గా ఉంది చూడండి, ఇది చాలా బాగుంది కట్ వర్క్. అండ్ ఇలా టాజిల్స్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ పైపింగ్ శారీ కలర్తో ఇచ్చారు. ఎల్బో స్లీవ్స్ అండి, చాలా సూపర్ ఉంది. Price ma'am?
2700 అండి.
ఓకే, 2700. ప్యాటర్న్ కోసమే తీసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. And next model, so అదే చీరలో ఇంకో కలర్ కాంబినేషన్ అంతేనా మ్యామ్?
సేమ్ అండి అదే శారీ. ఇది మంచి బచ్చల పండు పింక్ అంటాం కదా, ఇది కూడా కలర్ అంతే అండి. మంచి మస్టర్డ్ ఎల్లో బార్డర్, చాలా మంచి కాంబినేషన్ అండి ఈ శారీ కూడాను.
ఓకే
2700. బ్యాక్ వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది, పోట్లీ వస్తుందండి
ఓకే, నైస్ అండి. ఇది కూడా ఇలా ప్యాటర్న్ వేసుకున్నప్పుడు ఒక వైపున పళ్ళు ఉంటుంది, ఇంకొక వైపున అది కనిపిస్తుంది, బాగుంటుంది.
ప్యాటర్న్.
సో ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి.
మంచి స్కై బ్లూ అండి, లైట్ స్కై బ్లూకు బాటిల్ గ్రీన్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా అదే విధంగా హెవీగా ఉంటుంది చూడండి.
ఓకే,
ఇది అంత డార్క్ కాకుండా లైట్ కాకుండా ఒక మీడియంగా మంచి కలర్ అండి. ఆ స్కై బ్లూ అయితేను చాలా కూల్గా ఉంటుందండి కలర్, ఇలా చూడంగానే బ్రైట్గా మంచి క్వాలిటీ అండి అది.
శారీ మెటీరియల్ కూడా మంచి క్వాలిటీ material. Price ma'am?
2700 అండి.
సో ఇది మ్యామ్?
ఇవి సెమీ పట్టు అండి. ఇవి ఇంతకంటే ముందు ఒక స్మాల్ బార్డర్ వచ్చాయి కదా, ఇప్పుడు మీనా వర్క్తో ఇట్లా పెద్దగా వచ్చాయండి బార్డర్ అది వచ్చిందండి. శారీ అంతా కూడా ఇట్లా బూటీ వస్తుంది మనకు.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకు అది ప్లెయిన్ బ్లౌజ్ కదండి, షెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, ఎంబోజింగ్ ఉందండి.
సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంది. ఓకే,
ప్రైస్ 1700 అండి.
ఇది చూసారా బ్లౌజ్ అనేది ఎలా నిలబడుతుందో మనకి, చాలా నీట్గా పర్ఫెక్ట్ ప్రిన్సెస్ కట్ తోటి బాగుంటుంది.
1700 అండి.
ఓకే, అందులోనే కలర్.
దాంట్లోనే కలర్స్ అండి, మంచి అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చాయండి, మంచి బ్లూకు పింక్.
ఓకే, బాగుంటాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి మ్యామ్ ఈసారి చీరలన్నీ కూడా.
ఈ 4 శారీస్లో పిక్స్ జస్ట్ 1 or 2 మాత్రం షేర్ చేస్తామండి, ఇంకా అన్ని కూడా అదే స్టైల్లో ఉంటాయండి. శారీ బ్లౌజ్
కలర్ చూడండి ఇక్కడ, మీకు ఈ కలర్ ఓకే అయితే శారీ బ్లౌజ్ మొత్తం అలాగే ఉంటుంది.
1700 అండి.
ఓకే, ఇది కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అబ్బా. అంటే ఇంత పింక్, పీచిష్ పింక్ వస్తుంది, దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. 1700 ఉంది.
1700 అండి.
ఓకే, ఇవి మ్యామ్
అన్నీ కూడా ఈ శ్రవణ మాసానికి బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకొచ్చామండి, హ్యాపీగా వేసుకోవచ్చండి.
యాప్ట్గా.
మనం గిఫ్ట్ చేయాలన్నా కానీ మంచి చాలా రీజనబుల్గా తక్కువ ధరలో లాంచ్ చేశానండి.
ఓకే. యా.
ఇది కూడా మంచి లీవ్స్ వచ్చేసి ఆ శారీ అంతా అలాగే వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడండి చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఒక బనారసి బ్లౌజ్లా ఉంటుందండి. హ్యాండ్ కూడా కట్ వర్క్ ఇప్పించాను చూడండి. ఇది కూడా మనకు 1700లో వస్తుందండి శారీ విత్ బ్లౌజ్.
సో ఇక్కడ
షిప్పింగ్ వచ్చేసి ప్రతిసారికి అడిషనల్గా ఉంటుందండి. ఏపీ అండ్ తెలంగాణ అయితే 80 రూపీస్, అదర్ స్టేట్ అయితే 120 అండి.
సో మనకి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసమే చాలా ఛార్జ్ అయితే చేస్తారండి హైదరాబాద్లో. సో ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చారు నీట్గా. అండ్ ఇక్కడ కూడా ఉంది ఫుల్ కాటన్ లైనింగ్ వేసి ఇంత నీట్ లైక్ ప్రొఫెషనల్తో స్టిచ్ చేయించి ఐరనింగ్ అంతా చేసి మీకు డిస్పాచ్ అవుతుంది. Very affordable, budget friendly. అంటే వీళ్ళన్నీ కూడా హోల్సేల్గా బల్క్గా డీల్ చేస్తారు కాబట్టి ఈ ప్రైస్కి వాళ్ళు ఇవ్వగలుగుతారండి. మీరు వెళ్ళి ఒక చీర కొని ఇలా అయితే ఖచ్చితంగా ఈ ప్రైస్కి మీరు చేసుకోలేరండి, ఖచ్చితంగా అవుతుంది.
25 వరకు అవుతుందండి. మనం సింగిల్గా తీసుకుంటే 25 అవుతుందండి.
సో 1700కే వస్తుందండి. మీకు నచ్చిన దాన్ని వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు, ఇమీడియట్గా వస్తుంది, వేసుకుంటాం వెళ్ళిపోతాం అనమాట. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్,
దాంట్లోనే మంచి పర్పుల్ అండి ఇది. అది ఇందాక రమా గ్రీన్ చూసామండి, ఇది పర్పుల్ శారీ అండి.
ఇదైతే ఇంకా కాస్ట్లీ చీర లాగే ఉంది కలర్ వైజ్. కలర్ వల్ల కూడా మనకి కాస్ట్లీ లుక్ వచ్చేసిందండి, బాగుంది. సో ఇది ఎలాగైనా అయిపోతుంది, ఎక్కువ చూపించను. రెడ్ అండ్ రెడ్లో కూడా ఇది కూడా అంతే అండి, మన కాస్ట్లీ చీరలో ఈ కలర్ కూడా వస్తుంది.
మెరూన్ రెడ్కి మంచి మస్టర్డ్ ఎల్లో అండి, అది కూడా చాలా బాగుంటుంది. 1700 అండి.
చాలా బాగుంది డిజైనింగ్స్ అంతా కూడా. నెక్స్ట్ మనకి ఇది చూడొచ్చండి, బిగ్ కంచిపట్టు చీర లాగా ఉంది కదా. మనకి సెమీ వెంకటగిరిలో అఫోర్డబుల్ సారీస్ ఉన్నాయి కదా, అందులో వచ్చిన కొత్త లేటెస్ట్ డిజైనర్ అండి. చాలా బాగుంది చీర. ఒకటైతే ఓపెన్ చేస్తాను, ఇలా వస్తుంది.
ఇది ప్రజెంట్ నాకు వన్ శారీనే దొరికిందండి.
ఓ
తర్వాత వచ్చేసి నేను దాంట్లో వచ్చేసి స్టాక్ తెప్పిస్తానండి.
యా,
దీనికి వచ్చిన ఆ బ్లౌజ్ అండి, అది మీకు స్టిచ్ చేసి ఇస్తాను. 2900 వస్తుందండి.
2900లో.
900 వస్తుంది శారీ బ్లౌజ్.
సో వెనకాల అండ్ స్లీవ్స్కి ఈ వర్క్ వచ్చేస్తుంది. శారీ బాగుంది.
900 అండి.
2900లో విత్ స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుందండి. ఇంకా స్టిచ్ కాలేదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. సో మనకి సెమీ వెంకటగిరిలోనే రెగ్యులర్ రుద్రాక్ష ప్యాటర్న్, ఇది కూడా ఎవర్ ట్రెండింగ్ అండి. మనం చూడడానికి ఇంత సింపుల్గా ఉంటుందా, ఈ మగ్గం వర్క్ బ్లౌజ్తో వేసుకుంటే మనకి 7-8 వేల చీర, కాస్ట్లీ చీర కట్టుకున్న లుక్కే ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది. సో మీ కలర్ కాంబినేషన్స్ యాప్ట్గా సెట్ చేస్తారండి. దీనికి కూడా మంచి డిజైనర్ టాజిల్ పెట్టే మీకు షిప్ చేస్తారు.
షిప్ చేస్తానండి.
ఓకే
అది వచ్చేసి 3000 రూపీస్ పడుతుందండి. ఇప్పుడు మీరు చూపించిన శారీ 3000 అండి.
ఓకే
ఇది వచ్చేసి పైతాన్ అండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి. హాఫ్ శారీ ఆల్ ఓవర్ వస్తుంది. దీని పళ్ళు కూడా బాగా రిచ్ పళ్ళు వస్తుందండి. మంచి పీకాక్స్ వస్తాయి.
ఓకే,
దీనికి వచ్చి మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ పేరప్ చేస్తానండి. ఆ బ్లౌజ్ కూడా ఈసారి నేను మోనాలిసా బీడ్స్ వేయించానండి. కొన్నిటికి మాత్రం వేయించాను, అంటే సూట్ అయ్యే వాటికి మాత్రమే చేయించానండి, అన్నిటికి వేయించలేదండి.
ఇలా.
రెడ్ మీద బాగా కనిపిస్తాయని చెప్పేసి దీనికి వేయించానండి.
సో
మనకు ఈ సారీ ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు 3500లో వస్తుందండి.
ఓకే
ఈ ఆల్ ఓవర్ శారీ మగ్గం work with stitched blouse 3500 అండి.
ఓకే ఓకే మ్యామ్, ఇలాంటి మోడల్లోనే ఇంకొక బ్లౌజ్, ఇంకొక శారీ చూద్దాం.
షిప్పింగ్ అడిషనల్ అండి.
గ్రీన్ విత్ రెడ్ చూసాం కదా, ఇది బ్లూ అండ్ మస్టర్డ్ ఎల్లోలో ఇది మునియా బార్డర్స్ వచ్చాయండి. పైతాని హెవీ స్కర్ట్ బార్డర్ అనేది వచ్చింది. సో గ్రాండ్ లుక్ కావాలి ఫొటోస్కి, దానికైతే మాత్రం చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి ఈ పైతాని రిలేటెడ్వి. దీనికి మేడం సెట్ చేసిన బ్లౌజ్ ఇది. ఓకే, సో దీనికి కూడా మొనాలిసా బీడ్స్ ఇట్లా హ్యాంగింగ్ ఇచ్చారు. ఇలా రుద్రాక్ష స్టైల్ ఒక పెద్ద స్లీవ్ దగ్గర కూడా మనకి బంచ్ వచ్చింది.
ఒక బంచ్ లాగా వచ్చిందండి.
ఓకే, దీని price ma'am?
Price 3500 అండి.
ఓకే, సో ఇవే కాకుండా ఇంకెప్పటికప్పుడు వచ్చే లేటెస్ట్ కలెక్షన్స్ అవన్నీ తన ఇన్స్టాలో పెడతారు. ఇప్పుడు ఏంటంటే ఈ హాఫ్ సారీస్ కూడా చేయిస్తున్నారండి, శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ అవి కూడా.
త్వరలో హాఫ్ శారీస్ కూడా లాంచ్ చేస్తామండి. జస్ట్ ఒక 1 వీక్లో హాఫ్ శారీస్ కూడా వస్తున్నాయండి.
Okay,
అన్ని పార్టీ వేరు, మగ్గం వర్క్స్, అలా కట్ వర్క్ అవి లాంచ్ చేస్తున్నాండి ఒక 1 week.
we are waiting, we are waiting. <laughs> Okay, so thank you so much for watching and happy shopping friends.